హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి బాడీ లాంగ్వేజ్. బాడీ లాంగ్వేజ్ అంటే ఏంటి, దాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి? కొంతమందికి మీరు నచ్చుతారు, కొంతమందికి మీరు నచ్చరు. నచ్చిన వాళ్ళు ఎందుకు నచ్చారు అంటే మీ దగ్గర ఆన్సర్ ఉండదు. ఎందుకు నచ్చలేదు అంటే దానికి కూడా ఆన్సర్ ఉండదు. కొంతమందికే ఎందుకు నచ్చుతారు, కొంతమందికే ఎందుకు నచ్చరు, దానికి ఆన్సర్ ఇవాళ నేను మీకు ఇస్తాను. అండ్ మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా, ఒక సెమినార్ కండక్ట్ చేయాలన్నా, నెగోషియేషన్స్లో పార్టిసిపేట్ చేయాలన్నా, ఈవెన్ లైక్ పెళ్లి చూపులకు వెళ్ళాలన్నా కూడా మీకు బాడీ లాంగ్వేజ్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. అలాంటి బాడీ లాంగ్వేజ్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, అన్నింటిలో మీరు సెలెక్ట్ అవ్వాలంటే బాడీ లాంగ్వేజ్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇవన్నీ నేను చెప్తానండి. ఫాలో అవ్వండి. మన కళ్ళు అనేది చాలా త్రూ చెప్తాయి మనకి. మనం చెవులతో వినేదానికన్నా కూడా కళ్ళతో చూసేదే మనకి రియాలిటీ అనేది ఉంటుందన్నమాట. అదన్నీ బాడీ లాంగ్వేజ్లోనే తెలుస్తాయి. ఓకే, మీ టాలెంట్కి, మీ లాంగ్వేజ్కి మీ బాడీ లాంగ్వేజ్ కూడా హెల్ప్ అయితే మీ ఫ్యూచర్ అనేది ఇంకా బాగుంటుంది. ఏ ఫీల్డ్లో అయినా సరే మీరు ఈజీగా సక్సెస్ అవ్వచ్చు. ఇవన్నీ నేను చెప్తాను, ఫాలో అవ్వండి. బాడీ లాంగ్వేజ్ని అందరూ డెవలప్ చేసుకోండి. ఓకే, ఎస్, బాడీ లాంగ్వేజ్ భాషతో పని లేకుండా, మాటతో పని లేకుండా బాడీతో ఎక్స్ప్రెస్ చేసేది బాడీ లాంగ్వేజ్ అనమాట. అంటే మనకి బాడీ లాంగ్వేజ్ అంటే ఇప్పుడు మన మాట ఎలా ఉంటుంది, కాన్షియస్, మనకు తెలిసే మాట్లాడతాము, మనకు తెలుస్తుంది ఏం మాట్లాడతాము, ఎలా మాట్లాడతాము ఇవన్నీ. కానీ బాడీ లాంగ్వేజ్ సబ్ కాన్షియస్, మనకేమీ తెలియదు, మనకు తెలియకుండానే చేసేస్తూ ఉంటాం అనమాట. అందుకని బాడీ లాంగ్వేజ్ అనేది సబ్ కాన్షియస్లో ఉంటుంది. ఓకే, ఎస్, ఇప్పుడు మన కళ్ళు మనకి ఎవరు ఫేకా ఎవరు త్రూనా అనేది మనకి చెప్తూ ఉంటాయండి. కొంతమంది అంటారు ఆ కళ్ళని చూసి చెప్పేయచ్చు అంటారు, వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారని. కళ్ళు మనకు అంత బాగా ఎక్స్ప్రెస్ ఇస్తాయన్నమాట. మనం మాట్లాడేది 20% అండి, మిగతా 80% మొత్తం బాడీ లాంగ్వేజే ఉంటుందన్నమాట. అలా అంత 80% ఉన్న బాడీ లాంగ్వేజ్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, కొన్ని పాయింట్స్ అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. మీ బాడీ లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేసుకుంటే మీరు ఏ ఫీల్డ్ అయినా సరే ఈజీగా సక్సెస్ అవ్వచ్చు. Okay, first don't touch head and face. చాలామంది మాట్లాడుతూ ఉంటారు, వేరే వాళ్ళు మాట్లాడుతున్నా కూడా వీళ్ళు ఏం చేస్తారు, ఇలా హెడ్ని ఇలా పట్టేసుకోవడము, లేదా ఇలా ఫోర్ హెడ్ మీద ఇలా చేయబెట్టేసుకోవడము, ఫేస్ మీద ఇలా పెట్టేసుకోవడము, లేకపోతే ఐస్ని ఇలా ప్రెస్ చేసుకోవడము. కొంతమంది ఏంటంటే ఇలా ఇలా మౌత్ గార్డ్ అంటారు కదా, అలా ఫేస్ మీద అలా అలా అడ్డం పెట్టేసుకుని మాట్లాడేస్తుంటారు. అలా మాట్లాడితే మీ ఫీలింగ్స్ వాళ్ళకి ఎలా తెలుస్తాయి, మీ ఎక్స్ప్రెషన్స్ వాళ్ళకి తెలియవు కదా, మీరు ఫేక్గా మాట్లాడుతున్నారా త్రూగా మాట్లాడుతున్నారా అని చెప్పేసి. కంపల్సరీ ఎవరితోన్నా మాట్లాడుతున్నప్పుడు, మీతో ఎవరైనా మాట్లాడినప్పుడు మీరు don't touch face and head అనమాట. వాడి మీద అలా హ్యాండ్స్ పెట్టకండి. అలా పెడితే మీ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ రాదు, మీరు ఫేక్ అని తెలుస్తుంది. ప్రతిదానికి మిమ్మల్ని అన్ఫిట్ చేస్తారు. మిమ్మల్ని ఎలా సెలెక్ట్ చేస్తారు, దేంట్లోనే సెలెక్ట్ చేయాలన్నా కూడా అలా మూమెంట్స్ ఇచ్చేవాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్కువగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఫీల్ అవడము, లోన్లీగా ఫీల్ అవడము అండ్ నర్వస్ ఫీల్ అవడము, ఇవన్నీ వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తాయన్నమాట. అలాంటి వాటి వలన వాళ్ళు ఫేక్ అని, వాళ్ళు అన్ఫిట్ అని అర్థమైపోతుంది. మీలో ఎంత టాలెంట్ ఉన్నా ఏమీ యూజ్ ఉండదు కదా ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ చేయటం వల్ల. Compulsory don't touch face and head. Okay, yes. And next వచ్చేసరికి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అనమాట. మన ఫేస్ మనకు చాలా చూపిస్తుంది. కోపాన్ని చూపిస్తుంది, ఇష్టాన్ని చూపిస్తుంది, ప్రేమను చూపిస్తుంది, బాధను చూపిస్తుంది, ఇరిటేషన్ చూపిస్తుంది. ఇవన్నీ మన ఫేస్లోనే తెలుస్తాయి అన్నమాట. మనం ఒక పర్సన్ దగ్గర చేసుకోవాలన్నా దూరం చేసుకోవాలన్నా కూడా మన ఫేసే మనకు తెలుస్తుంది అనమాట. కొంతమందిని చూస్తే మాట్లాడాలనిపిస్తుంది, కొంతమందిని చూస్తే అసలు మాట్లాడాలనిపించదు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ని బట్టి అనమాట. ఇప్పుడు మనం చిరాగ్గా ఉంటాము. చిరాగ్గా ఉన్నప్పుడు మనల్ని ఎవరైనా వచ్చేసి ఒకసారి నవ్వొచ్చు కదా అంటే మనం ఏమంటాము? నేను నవ్వను, నా ఫేసే ఇంత, ఇష్టం ఉంటే మాట్లాడు, లేకపోతే లేదు అంటాము. అంటే వాళ్ళ ఫేస్ అంత కాదు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అలా పెట్టారనమాట. మన ఫేస్ అనేది అంతటి ఎక్స్ప్రెషన్స్ చూపిస్తుంది అనమాట. మన ఫేస్ ఫీలింగ్స్ అనేది బాగుంటే ఎవరికైనా నచ్చుతాం, అంతేగాని ఇరిటేషన్గా, చికాగ్గా, అనీజీగా పెడితే ఎవరికి నచ్చరనమాట. ఈ ఫేస్ ఎక్స్ప్రెషన్స్లో కూడా main eye contact main important అనమాట. అంటే మీతో ఎవరైనా మాట్లాడారనుకోండి, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడండి అనే చెప్తాను నేను. అప్పుడు వాళ్ళు మాట్లాడేది త్రూనా ఫేకా అని అర్థమవుతుంది. మీరు మాట్లాడేది వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు మాట్లాడేది మీకు అర్థమవుతుంది అనమాట. కంపల్సరీ వాళ్ళు మాట్లాడుతుంటే అటు చూడటము ఇటు చూడటము ఇలా చేయకండి. కంపల్సరీ వాళ్ళ ఐ కాంటాక్ట్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు మీరు ఇద్దరితో మాట్లాడారనుకోండి, ఇద్దరికీ ఐ కాంటాక్ట్ ఇవ్వండి. ఏమైనా మీటింగ్లో మాట్లాడారనుకోండి, అందరికీ ఐ కాంటాక్ట్ ఇవ్వండి. ఐ కాంటాక్ట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట, మీరు త్రూనా ఫేకా అనేది తెలియడానికి. ఓకే, అండ్ ఇంకోటి దీంట్లోనే ఏంటంటే స్మైల్ అనమాట. Your beautiful smile. అబ్బా నీ స్మైల్ ఎంత బాగుంది, ఒక చిన్న నవ్వు చాలు కదా. ఒక సక్సెస్ఫుల్ పీపుల్ ఫేస్లో ఎప్పుడు కూడా ఒక బ్యూటిఫుల్ క్యూట్ స్మైల్ అనేది ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేయండి, ఒక స్మైల్ చాలన్నమాట, చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళు చూడగానే. ఆ స్మైల్లో కూడా fake smile and cunning smile ఇలా ఉంటాయన్నమాట. ఫేక్ స్మైల్ అంటే మీరు ఏదైనా చెప్పారనుకోండి, ఏముందిలే అన్నట్టుగా నవ్వేస్తారనమాట, లెక్కలేనట్టు, అది ఫేక్ స్మైల్ అనమాట. And cute smile, genuine smile అనమాట. మీ స్మైల్ అనేది ఎప్పుడు జెన్యున్గా, క్యూట్గా, త్రూగా ఉండాలన్నమాట. ఆ స్మైల్లోనే వాళ్ళకి అర్థమైపోవాలన్నమాట, మీరు జెన్యున్గా ఉన్నారా ఫేక్గా ఉన్నారా అని చెప్పేసి. ఇవి main. Okay, yes. And next one వచ్చేసరికి పోస్టర్ అనమాట. పోస్టర్ అంటే straight standing, straight sitting, straight walking, ఇవి మెయిన్ ఇంపార్టెంట్. ఎవరైనా కూర్చునేటప్పుడు స్ట్రైట్గా కూర్చోండి, స్ట్రైట్గా వాక్ చేయండి, స్ట్రైట్గా నుంచోండి. బెండై కూర్చోవద్దు, బెండై నడవద్దు, బెండై వాక్ చేయొద్దు అనమాట. ఇప్పుడు మీరు ఎలా చెప్పాలంటే మీకు ఎగ్జాంపుల్, మనం న్యూస్ చెప్పే వాళ్ళని కానివ్వండి, కొన్ని ప్రొఫెషనల్ వాళ్ళ ఎలా ఉంటారో వాళ్ళు ఇలా పెడతారు, లేకపోతే ఇలా పెడతారు, లేకపోతే ఇలా పెడతారు. ఇది ఏం తెలుస్తుంది? వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని చూపిస్తుంది అనమాట మనకి. ఎలా పెడితే వాళ్ళ హ్యాండ్స్ మూమెంట్ ఏమి ఇవ్వరు అనమాట. అలానే ఇంకొక కూడా ఉంటుందన్నమాట. అదేంటంటే ఇది లాకింగ్ పొజిషన్ అనమాట. అంటే ఇలా హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకోవడం, లాక్ చేసుకోవడం అనమాట. ఈ లాకింగ్ పొజిషన్ ఉన్న వాళ్ళు కొంచెం అలవాటు మార్చుకోండి. ఎందుకంటే లాకింగ్ పొజిషన్ వల్ల ఏమవుతుందంటే అవతల వాళ్ళు చెప్పేది మీరు వినలేకపోతారు, గుర్తుపెట్టుకోలేకపోతారు, అర్థం చేసుకోలేకపోతారు. ఎందువల్ల నేను చెప్పనా, లాకింగ్ పొజిషన్ అంటే బాస్, కొలీగ్స్ వలన కానివ్వండి, ఆపోజిట్ పర్సన్స్ బాగా రెస్పెక్ట్ ఇవ్వాల్సి వస్తే వాళ్ళు కొంతమంది హ్యాండ్స్ ఫోల్డ్ చేసి నుంచుంటారనమాట. ఆ పొజిషన్లో మీరు ఏం చేస్తారంటే వాళ్ళకి ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎక్కువ వాళ్ళకి మంచి నేమ్ తెచ్చుకోవాలి వాళ్ళ ముందని చెప్పేసి ఆ పొజిషన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అందుకని లాకింగ్ పొజిషన్ పెట్టకండి, వాళ్ళు చెప్పేది మీకు అర్థం కాదు, మీరు వినలేకపోతారు. అందుకని మీరు లాకింగ్ పొజిషన్ బదులు ఇలా వేరే పొజిషన్ మార్చుకోండి, ఇలా క్యాజువల్గా నుంచోవడం అలా. వాళ్ళ మీద రెస్పెక్ట్ లేక కాదనమాట. వాళ్ళు చెప్పేది మీరు వినాలంటే మాత్రం మీరు ఆ లాకింగ్ పొజిషన్ అనేది మెయింటైన్ చేయకండి. లాకింగ్ పొజిషన్ వల్ల మీరు వాళ్ళు చెప్పేది మీకు అర్థం కాదనమాట. ఓకే, ఎస్, పోస్చర్ అనేది ఇలా ఉండేటట్టు చూసుకోండి. అండ్ ఇంకా ఏంటంటే వాకింగ్ స్టైల్ అనమాట. వాకింగ్ స్టైల్లో ఎలా ఉంటాయి? స్ట్రైట్ వాక్ అంటే fast walk, middle walk, slow walk ఇలా ఉంటాయన్నమాట. ఫాస్ట్ వాక్ వీళ్ళు ఏంటంటే ఒక పని చేయగానే వెంటనే ఇంకో పని చేయాలి, ఆ పని అయిపోగానే వెంటనే ఇంకో పని చేయాలి. అంటే వాళ్ళకి ఒక మూమెంట్ అయిపోగానే ఇంకొక మూమెంట్ రెడీగా ఉంటుందన్నమాట. వాళ్ళ మైండ్ సెట్ అనేది అలా ఉంటుంది, కొంచెం యాక్టివ్గా ఉంటారు. Okay, yes. And middle walk సీఈఓలు, ఎండిఓలు, సెలబ్రిటీలు అండ్ ఎక్కువ డీసెన్సీగా బిహేవ్ చేస్తారు. వాళ్ళ వాకింగ్ స్టైల్ అనేది చాలా మిడిల్గా ఉంటుందన్నమాట, middle walking. Okay, yes. And slow walking అసలు వీళ్ళ గురించి చెప్పేదే లేదు, చీమలు ఎక్కడ చచ్చిపోతాయి అన్నట్లు నడిచేస్తారనమాట. అసలు వీళ్ళని చూస్తే మనకే లేజినెస్ వచ్చేస్తుంది, బద్ధకంగా ఉంటారు వీళ్ళు, చాలా లేజీ పీపుల్ అని అర్థమైపోతుంది అనమాట. అందువల్ల మీరు వాకింగ్ స్టైల్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూసుకోండి మీరు. ఓకే, ఎస్, అంటే అవతల వాళ్ళు మిమ్మల్ని మీకు ఇంప్రెస్ అవ్వాలంటే. Okay, yes. And next one వచ్చేసరికి firm shake hand. Shake hand మనం ఎప్పుడు ఇస్తాము? All the best, congratulations and say hi, say bye. మనకి ఎవరైనా మంచి పొజిషన్లో ఉంటే వాళ్ళు ఏమైనా సక్సెస్ అయితే ఆల్ the best ఎలా చెప్తాము. కొంతమంది ఏం చేస్తారు, షేక్ హ్యాండ్ని ఇలా పొలైట్గా ఇస్తారనమాట, ఫోర్ ఫింగర్స్ని ఇలా టచ్ అయ్యేటట్టు. అది కరెక్ట్ కాదనమాట. ఒక మనం షేక్ హ్యాండ్ ఇచ్చామంటే అవతల వాళ్ళకి ఇన్స్పైర్ అవ్వాలి, ఇన్స్పిరేషన్గా ఉండాలి, మోటివేషన్ రావాలి, ఎనర్జీ రావాలి అండ్ ఎంకరేజ్మెంట్గా ఉండాలి. అందుకని షేక్ హ్యాండ్ అనేది కరెక్ట్గా ఉండాలి, వాళ్ళు కాన్ఫిడెంట్ రావాలన్నమాట. షేక్ హ్యాండ్ అనేది చక్కగా ఫోర్ ఫింగర్స్ని ఇలా అవతల హ్యాండ్కి ఇలా ఉండేటట్టు చూసుకోండి. అంతేగాని పొలైట్గా లెక్కలేనట్లుగా ఉంటే మీ బిహేవియర్ వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట. ఫోర్ ఫింగర్స్ని జస్ట్ ఇలా టచ్ చేసి వదలకండి. షేక్ హ్యాండ్ అనేది కూడా మీ బాడీ లాంగ్వేజ్ అని చెప్తుంది. ఓకే, ఇవన్నీ ఫాలో అవ్వండి, సింపులే కదా మీ బాడీ లాంగ్వేజ్కి. Don't touch head and face and facial expressions, వాటిల్లో కూడా క్యూట్ స్మైల్ అండ్ మీ ఐ కాంటాక్ట్ main important ఉండేట్టు చూసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి walking style and sitting straight, walking straight, standing straight, ఇవన్నీ కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి firm shake hand. Shake hand అనేది పర్ఫెక్ట్గా కాన్ఫిడెంట్గా ఉండేట్టు చూసుకోండి, పొలైట్గా ఇవ్వద్దు అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి. మీరు ఫ్యూచర్లో ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా కూడా ఈజీగా సక్సెస్ అవుతారు. ఎవరికైనా సరే మీ మీద ఇంప్రెషన్ అనేది వచ్చేస్తుంది. అండ్ మీ టాలెంట్కి మీ నాలెడ్జ్కి మీ బాడీ లాంగ్వేజ్ కూడా కనెక్ట్ అయితే, యాడ్ అయితే, సింక్ అయితే మీ లైఫ్లో ఎదురే ఉండదు. ఏ ఫీల్డ్ అయినా సరే మీరు చాలా సెల్ఫ్ కాన్ఫిడెంట్గా ఈజీగా ముందుకెళ్తారనమాట. ఓకే, ఎస్, ఇదేనా వన్ డేలో వస్తుందా, వన్ వీక్లో వస్తుందా, వన్ మంత్లో వస్తుందా? No, more and more practice, practice చేస్తూ ఉండండి, ఈజీగా వస్తుంది అనమాట. మెయిన్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. బాడీ లాంగ్వేజ్ ఉంటేనే ఏ ఫీల్డ్ అయినా సరే ఈజీగా సక్సెస్ అవ్వచ్చు ఎవరైనా సరే. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.